కల్కి ఈ మూవీతో చాలా ప్రశ్నలు చాలామంది మధ్యలో మెదులుతూ ఉంటున్నాయి. అసలు అశ్వత్థామ ఎవరు? ఈ అశ్వత్థామకు కల్కికి ఉన్న సంబంధం ఏమిటి? మరొక ప్రశ్న, శంబల అనే నగరం నిజంగానే ఉందా? ఈ నగర అన్వేషణకు నిజంగానే ప్రయత్నాలు జరిగాయా? ఈ విషయాలను తెలుసుకోబోయే ముందు అసలు అశ్వత్థామ గురించి తెలుసుకుందాము. భారతంలో అతి ముఖ్యమైన పాత్రల్లో ఒకటి అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టుక గురించి తెలుసుకునే ముందు అతని తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాము. అశ్వత్థామ తండ్రి పాండవులు కౌరవుల గురువు అయిన ద్రోణుడు, ద్రోణాచార్యుడు. తల్లి కృపి. భరద్వాజ మహర్షి తన క్షేత్రాన్ని ఒక కుండలో ఉంచితే ఆ కుండలోంచి పుట్టినవాడు ద్రోణుడు. కుండను ద్రోణ అంటారు. కుండలో పుట్టినవాడు కనుక ఆయన ద్రోణుడు అయ్యారు. అశ్వత్థామ తల్లి కృపి. శరద్వంత మహర్షి తన మానసిక శక్తి ద్వారా ఇద్దరు పిల్లలను పుట్టించారు. వారిద్దరూ కవలలు. వారిలో ఒక మగ, ఒక ఆడ పిల్లలు. వారిని భీష్ముడు తండ్రి శంతనుడు పెంచుకున్నాడు. ఆ పిల్లలిద్దరినీ కృపతో పెంచడం వల్ల వారి పేర్లు కృపాచార్య, కృపి అయ్యాయి. ఇలా విచిత్ర పరిస్థితుల్లో పుట్టిన ద్రోణుడికి కృపికి వివాహం జరిగింది. వీరిద్దరికీ పుట్టిన విచిత్ర స్వభావం ఉన్న బిడ్డే అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టగానే గుర్రంలా సకిలించాడని అతనుకు అశ్వత్థామ అని పేరు పెట్టారు. పరమశివుని అంశతో పుట్టినవాడు అశ్వత్థామ. అందుకే ఆ రుద్రతామస స్వభావం అతనిలో తీవ్రమైన కోపాన్ని కూడా నింపింది. ప్రపంచాన్ని గెలవాలన్న కోరికతో ఉండేవాడు. వినాశనం, విధ్వంసం ఇవి రెండు అతనికి చాలా ఇష్టం. అశ్వత్థామ ఎప్పుడూ ప్రపంచాన్ని గెలవాలనే కోరికతో ఉండేవాడు. కానీ ఆచార్యుని పుత్రుడు కావడం వలన ఆ కోరికను అణుచుకుంటూ ఉండేవాడు. ఆచార్యుని కొడుకు కావడం చేత తండ్రికి తెలిసిన విద్యలన్నీ తనకు తెలియాలనుకున్నాడు. కానీ కొన్ని విద్యలకు అర్హత కూడా కావాలి. అవేమీ అశ్వత్థామ ఆలోచించేవాడు కాదు. ద్రోణుడి కొడుకు అనే అహంకారం అశ్వత్థామలో ఎక్కువగా ఉండేది. అసలు అస్త్రాలు ప్రయోగించాలంటే ఉండాల్సింది సహనం, ఓపిక. ప్రజలకు నష్టం కలగకుండా శత్రువు మాత్రమే సంహరింపబడేలా ఆయుధాన్ని వాడాలి. అంత ఓపిక అశ్వత్థామకు లేదు. అర్జునుడు ఈ విషయంలో చాలా గొప్పవాడు. అందుకోసమే ద్రోణుడు అందరికన్నా ముందు అర్జునుడికి బ్రహ్మాస్త్రాన్ని నేర్పించాడు. అర్జునుడికి బ్రహ్మాస్త్రాన్ని నేర్పడం వలన అశ్వత్థామ కూడా తన తండ్రి దగ్గరికి వెళ్ళి నాకు ఆ అస్త్రాన్ని నేర్పించాలని కోరాడు. అశ్వత్థామ ఆవేశపరుడని ద్రోణుడికి తెలిసినా కొడుకును కాదనలేని పరిస్థితి. అందుకే అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం ఎలా ప్రయోగించాలో చెప్పాడు, కానీ ఉపసంహారం చెప్పలేదు. ఈ అస్త్రం ప్రయోగిస్తే 12 ఏళ్ల వరకు గడ్డి పరక కూడా మొలవదని హెచ్చరించారు. ఒకసారి అశ్వత్థామ శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి తన దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రానికి బదులుగా సుదర్శన చక్రాన్ని ఇమ్మని కోరాడు. సుదర్శన చక్రం నీకెందుకు అని అడిగితే అప్పుడు అశ్వత్థామ, నాకు ప్రపంచాన్ని గెలవాలనుంది, నిన్ను గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే అని అన్నాడు. ఈ సంఘటనను స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పినట్టు భారతంలో ఉంది. అశ్వత్థామ గర్వం అణచడానికి శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని అశ్వత్థామ మీదకి వదిలినప్పుడు అశ్వత్థామ సుదర్శన చక్రాన్ని ఒక అంగుళం కూడా కదపలేకపోయాడు. అశ్వత్థామ అహంకారం అణిగిపోయింది. అందుకే అప్పటి నుంచి అశ్వత్థామకు పాండవులన్నా శ్రీకృష్ణుడన్నా ద్వేషం, అసూయ. అందుకే కౌరవుల వైపు ఉన్నాడు. పుత్రుని మీద ప్రేమతో ఆగ్నేయాస్త్రం, నారాయణాస్త్రం లాంటి భీకర అస్త్రాలను కూడా ద్రోణుడు కొడుకు నేర్పించారు. కురుక్షేత్రంలో ఈ రెండు అస్త్రాలతో పాండవులను చంపేయచ్చు అనుకున్నాడు. నారాయణాస్త్రాన్ని అర్జునుడి మీద ప్రయోగించాడు. విష్ణు శక్తితో కూడిన నారాయణాస్త్రం కృష్ణుడి మెడలో పూలమాలగా మారిపోయింది. ఆగ్నేయాస్త్రాన్ని అర్జునుడు బ్రహ్మాస్త్రంతో పడగొట్టాడు. ఈ సంఘటనతో అశ్వత్థామ వీరత్వం పూర్తయింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు, తన తండ్రి ద్రోణుడు, మిత్రుడు కర్ణుడి మరణాన్ని చూసిన తర్వాత అతనిలో ఆలోచన మొదలైంది. యుద్ధం చివరిలో దుర్యోధనుడికి నచ్చ చెప్పాడు. పాండవుల మీద విజయం సాధించలేమని కూడా చెప్పాడు. సంధి కుదుర్చుకోమని సలహా కూడా ఇచ్చాడు. అయితే దుర్యోధనుడు ఒప్పుకోలేదు. అప్పుడు యుద్ధం చివరి రోజుల్లో అశ్వత్థామ అజ్ఞాతంలోకి వెళ్ళాడు. భీముడు దుర్యోధనుడి తొడలు విరిచి తన ప్రతిజ్ఞను తీర్చుకున్నాడు. అయితే ఈ సన్నివేశాన్ని అశ్వత్థామ దూరం నుంచి చూస్తున్నాడు. కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడికి అశ్వత్థామ పాండవులందరినీ చంపేస్తానని మాట ఇచ్చాడు. అశ్వత్థామ ఆవేశాన్ని చూసిన దుర్యోధనుడు చివరి సైన్యాధ్యక్షిగా అశ్వత్థామను నియమించాడు. స్నేహితుడికిచ్చిన మాట కోసం అశ్వత్థామ పాండవులను చంపడం ఎలాగా అని ఆలోచిస్తున్నాడు. ఆ రాత్రంతా అశ్వత్థామకు నిద్ర పట్టలేదు. ఒక చెట్టు మీద గుడ్లగూబ పక్షులను నిద్రపోతున్నప్పుడు తినివేయడం చూశాడు. అప్పుడు నేరుగా అశ్వత్థామ పాండవుల శిబిరంలోకి వెళ్ళాడు. సరిగ్గా అర్ధరాత్రి అయింది. అందరూ నిద్రలో ఉన్నారు. నిద్రలో ఉండగానే పాండవులను చంపుదామని అశ్వత్థామ అనుకున్నాడు. కానీ అక్కడ పాండవులు లేరు. ఆ కోపంలో ఆవేశం హద్దులు దాటింది. అప్పుడే తనలో ఒక రుద్రాంశ ఆవహించి తన చేతికి ఒక ఖడ్గం వచ్చిందని భారతం చెబుతుంది. ఆవేశంతో ఒక ఉన్మాదిలా మారాడు. ఇక ఆ కత్తి పట్టుకుని మహాభారతంలోనే అత్యంత క్రూరమైన చర్యను చేశాడు. మొదట పాంచాలరాజు శిబిరంలోకి వెళ్ళి అక్కడ నిద్రపోతున్న దృష్టద్యుమ్నుని అత్యంత క్రూరంగా చంపేశాడు. ఆ తర్వాత పాంచాల శిబిరంలో ఉన్న వీరులందరినీ చంపేశాడు. అయినా అశ్వత్థామలో ఆవేశం చల్లారలేదు. పాండవుల శిబిరంలోకి వెళ్ళి నిద్రలో ఉన్న ఉప పాండవులను కూడా చంపేశాడు. అలా ఆ రోజు రాత్రి ఎవరు కనిపిస్తే వారిని చంపేశాడు. తరువాత కొన ప్రాణాలతో ఉన్న దుర్యోధనుని వద్దకు వెళ్ళి తను చేసిన హత్యాకాండ గురించి చెప్పాడు.
అది విన్న తర్వాత దుర్యోధనుడు మరణించాడు. ఇంతమందిని చంపాక అశ్వత్థామ ఆవేశం చల్లారింది. ఆ తర్వాత చేసిన పని తలుచుకుని భయపడ్డాడు. అప్పుడు అశ్వత్థామ ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోయాడు. భాగీనదీ తీరంలో సన్యాసం వేషం వేసుకుని ఉన్నాడు. అయినా పాండవులు అతన్ని పట్టుకున్నారు. అప్పుడు అశ్వత్థామ పాండవులపై బ్రహ్మాస్త్రం వేశాడు. ఉపసంహారం తెలియదు, విధ్వంసం తప్పదు. పాండవుల వంశాంకురం ఉత్తర గర్భంలో పెరుగుతుంది. ఉత్తర గర్భం మీద ఆ భయంకర అస్త్రాన్ని ప్రయోగించాడు అశ్వత్థామ. కానీ కృష్ణుడు ఆ భయంకర అస్త్రం నుంచి ఉత్తర గర్భాన్ని రక్షించాడు. ఆమెకు పరీక్షిత్తు పుట్టాడు. అయితే అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు ఉపసంహరించాడు. అంటే విధ్వంసం జరగకుండా చూశాడు. ఇంత చేసినా కూడా గురువు పుత్రుడు కనుక ద్రౌపది అతన్ని క్షమించింది. వ్యాసుడు మాత్రం అశ్వత్థామను క్షమించలేదు. నువ్వు చేసిన పనికి నీ తలపై ఉన్న శిరోమణిని పాండవులకు ఇచ్చే, ఇదే నీకు శిక్ష అన్నాడు. కర్ణుడికి కవచకుండలాలు ఎలాగో అశ్వత్థామకు ఈ మణి అలాగా. ఈ మణి ఉండడం వల్ల ఆకలి ఉండదు, దాహం ఉండదు, విపరీతమైన శక్తి ఉంటుంది. ఆ మణి ఉన్నంత వరకు అశ్వత్థామను ఎవరు ఏమీ చేయలేరు. అలాంటి మణిని ఇచ్చేస్తే ఇక అశ్వత్థామ బ్రతుకున్నా మరణించిన వాడితో సమానం. అయినా వ్యాసుడి ఆగ్రహానికి భయపడి మణిని తీసి పాండవులకు ఇచ్చేశాడు. అటు ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన అశ్వత్థామను శ్రీకృష్ణుడు ఘోరంగా శపించాడు. పసిపిల్లలను చంపినందుకు, గర్భవతి మీద అస్త్రం ప్రయోగించినందుకు 3000 ఏళ్ళు దుర్గంధం వెదజల్లుతూ అడవుల్లో తిరుగు అని శపించాడు. ఇంతకంటే చావే మేలు అనుకుని శ్రీకృష్ణుని బ్రతిమలాడుకున్నాడు. 3000 ఏళ్ల తర్వాత నువ్వు మహర్షి అవుతావు, వచ్చే అవతార పురుషుడికి సహకరించి నువ్వు చిరంజీవి అవుతావు అని వరం కూడా ఇచ్చాడు. శాపం తీరిన వెంటనే అశ్వత్థామ శిరోమణి అతని శిరస్సుకు వస్తుంది. ఆ మణి ఉన్నంత వరకు అశ్వత్థామకు మరణం లేదు. అందుకే అతను సప్త చిరంజీవుల్లో ఒకరు. ఇలా శాపం వరం రెండింటితో అశ్వత్థామ అడవుల్లోకి వెళ్ళాడు. మహాభారత యుద్ధం జరిగిన సంవత్సరం 3138 BCE. అక్కడి నుంచి 3000 ఏళ్ళు 138 BCE వరకు అశ్వత్థామ అరణ్యంలో దుర్గంధంతో బతికాడు. ఆ తర్వాత ఎక్కడో తపస్సులో మునిగిపోయాడు. అతడు శివుని అంశ కావడం వల్ల ఎక్కడో మాయా రూపంలో శివుని తపస్సు చేస్తూ ఉంటాడని మహర్షులు చెబుతారు. మరి ఇంత ఘోరమైన పని చేసినప్పటికీ అశ్వత్థామకు కృష్ణుడు శాపంతో పాటు వరం కూడా ఎందుకు ఇచ్చాడు? అశ్వత్థామ మహావీరుడు, అతనిది శివాంశ. కలియుగంలో ధర్మం తప్పినప్పుడు కల్కి అవతారం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ కల్కి పురాణ ప్రకారం కల్కి పుట్టే నాటికి శంబల ప్రాంతంలో అశ్వత్థామ ఉంటాడు. కల్కి విష్ణు అవతారమే అయినా అతనిలో శివాంశ ఉంటేనే దుష్టులను సంహరించగలడు. అందుకే కల్కి అవతారం నాటికి అశ్వత్థామ అతన్ని చేరుకుంటాడు. అతనికి పేరు పెట్టేది కూడా పరశురామ అశ్వత్థామ అని కల్కి పురాణంలో ఉంటుంది. అశ్వత్థామ పరశురాములే కల్కికి అన్ని విద్యలు బోధిస్తారని, ఆ తర్వాత అతనికి దుష్ట శిక్షణలో సహకరిస్తారని కల్కి పురాణం చెబుతుంది.
కలియుగం మొదలైన 6000 ఏళ్లకు ఈ భూమి మీద అరాచకాలు పెరుగుతాయని, ప్రజలు దారుణమైన పరిస్థితుల్లో ఉంటారని, ధర్మం పూర్తిగా తప్పుతారని పురాణాలు తెలుపుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో కల్కి అంశతో వీరుడు పుట్టి భూమిని ఉద్ధరిస్తాడని చెప్పారు. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తరువాత కలియుగం మొదలైంది. 2898 నాటికి కలియుగం మొదలై 6000 సంవత్సరాలు పూర్తవుతాయి. అప్పటికే ఈ భూమి పరిస్థితి దారుణంగా తయారవుతుంది. భవిష్యత్తు అంతా అశ్వత్థామకు తెలుసు. అందుకే కల్కి వచ్చే నాటికి అశ్వత్థామ తన తపస్సు నుండి బయటకు వస్తాడు. మహాభారతంలో పాండవులకు తాను చేసిన ద్రోహం కారణంగా పశ్చాత్తాపడి కల్కి అవతారానికి సహకరించి దుష్ట శిక్షను చేస్తాడు. శంబల అనే ప్రాంతంలో అశ్వత్థామ, పరశురామ ప్రభువు కల్కికి విద్యోపదేశం చేస్తారు. ఇది అశ్వత్థామ కల్కిల స్టోరీ. తర్వాత వీడియోలో శంబల గురించి తెలుసుకుందాము.